Hello, welcome back to my channel. Telugu రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉండే భక్తులందరూ కలియుగ దైవంగా భావించే దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. అందుకే ఏడాది పొడవునా తిరుమల గిరులు గోవిందనామాలతో మారుమోగుతూ ఉంటాయి. ఇక బ్రహ్మోత్సవాల వేళ అన్ని దారులు తిరుమల వైపే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మోత్సవాలను మొదలుపెట్టినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. సుమారు 1000 ఏళ్ల క్రితం నుంచి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయనడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. ఒకప్పుడు బ్రహ్మోత్సవాలు ఏడాది పొడవునా నెలకి ఒకసారి జరిగేవట. ఇప్పుడు మాత్రం ఏడాదికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్టోబర్ 3వ తేదీ బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ప్రారంభమై 12వ తేదీ చక్రస్నానం, ధ్వజారోహణతో ముగియనున్నాయి. ఈ సందర్భంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు? తిరుమల మాడవీధుల్లో నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాల విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ఉండే మానవుల శ్రేయస్సు కోరుతూ శ్రీవారి దివ్యమైన అనుగ్రహం భక్తులందరికీ దక్కాలని కోరుతూ సాలకట్ల బ్రహ్మోత్సవాలను ప్రతి ఏడాది టీటీడీ ఘనంగా నిర్వహిస్తుంది. ఈ బ్రహ్మోత్సవాల సమయంలో ఉదయం 8 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పలు రకాల వాహన సేవలను నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా 9 రోజుల 9 రకాల ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ సమయంలో 9 రోజుల పాటు VIP break దర్శనాలకు రద్దు చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాల వేళ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ముందుగా అక్టోబర్ 3వ తేదీన గురువారం రాత్రి 7 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అంకురార్పణ, విశ్వక్సేన ఆరాధన జరుగుతుంది. అనంతరం అక్టోబర్ 4వ తేదీన శుక్రవారం మధ్యాహ్నం 3:30 నుంచి సాయంత్రం 5:30 వరకు బంగారు తిరుచు ఉత్సవం. ఆ తర్వాత 6 గంటల వరకు ధ్వజారోహణం, రాత్రి 9 నుంచి 11 గంటల వరకు పెద్ద శేష వాహన సేవ జరుగుతుంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఏడుతలల శేషవాహనంపై తిరుమాడ వీధులలో భక్తులకు దర్శనమిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండో రోజున అక్టోబర్ 5వ తేదీన శనివారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి ఐదు తలల చిన్నశేష వాహనంపై భక్తులను అనుగ్రహిస్తారు. పురాణాల ప్రకారం చిన్నశేషుడిని వాసుకిగా పరిగణిస్తారు. ఇదే రోజున రాత్రి హంసవాహనంపై సరస్వతి మూర్తి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. అక్టోబర్ 6వ తేదీ అంటే మూడో రోజున ఆదివారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి వారు సింహవాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. యోగ శాస్త్రంలో సింహం బలానికి, వేగానికి ప్రతీకగా భావిస్తారు. ఇదే రోజున రాత్రి ముత్యపు పందిరిలో శ్రీవారు తిరుమల మాడవీధుల్లో విహరిస్తారు. జ్యోతిష్యం ప్రకారం చంద్రుడిని ప్రతీకగా ముత్యాలను భావిస్తారు.
అక్టోబర్ 7వ తేదీన అంటే నాలుగో రోజు సోమవారం ఉదయం కల్పవృక్ష వాహనంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను కనువిందు చేస్తారు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన విలువైన వస్తువులలో కల్పవృక్షం ఒకటి. దీని నీడన చేరిన వారికి ఎలాంటి లోటు ఉండదని పురాణాలలో పేర్కొనబడింది. ఇదే రోజున రాత్రి సర్వభూపాల వాహనంలో స్వామివారు దర్శనమియ్యనున్నారు. అక్టోబర్ 8వ తేదీ ఐదో రోజున మంగళవారం ఉదయం మోహిని అవతారంలో దర్శనమియ్యనున్నారు. ఇదే రోజున రాత్రి గరుడ వాహనంలో జగన్నాట సూత్రధారైన శ్రీ మలయప్ప స్వామివారు తిరుమల మాడవీధుల్లో విహరించనున్నారు. పురాణాలలో గరుడ సేవకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ సేవలో పాల్గొన్న వారికి సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అక్టోబర్ 9వ తేదీ ఆరో రోజున బుధవారం ఉదయం హనుమంత వాహనంలో శ్రీరాముని అవతారంలో భక్తులకు దర్శనమియ్యనున్నారు. ఇదే రోజున సాయంత్రం వేళ స్వర్ణరథంపై ఊరేగింపులో పాల్గొని భక్తులను అనుగ్రహించనున్నాడు. అనంతరం రాత్రి గజవాహనంపై తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులను కనువిందు చేస్తారు. అక్టోబర్ 10వ తేదీ ఏడో రోజున గురువారం ఉదయం సూర్యప్రభ వాహనంపై శ్రీమన్నారాయణుడు తిరుమాడ వీధులలో ఊరేగింపులో భక్తులను అనుగ్రహించనున్నారు. ఇదే రోజున రాత్రి చంద్రప్రభ వాహనంపై విహరిస్తూ తన రాజసాన్ని భక్తులకు చూపనున్నారు. అక్టోబర్ 11వ తేదీ ఎనిమిదవ రోజున శుక్రవారం ఉదయం 7 గంటల నుంచి రథోత్సవం ప్రారంభం కానుంది. ఇదే రోజున రాత్రి 7 గంటల నుంచి అశ్వవాహన సేవ జరగనుంది. వేదాలలోని ఉపనిషత్తులు ఇంద్రియాలను అశ్వాల గురించి వర్ణించుచున్నాయి. స్వామి అశ్వవాహనంలో కల్కి అవతారంలో తన స్వరూపాన్ని భక్తులకు చూపుతూ కలిదోషాలకు దూరంగా ఉండాలని తన అవతారంలో ప్రబోధిస్తాడని పురాణాలలో పేర్కొనబడింది. అక్టోబర్ 12వ తేదీ చివరిదైన తొమ్మిదో రోజు శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు చక్రస్నానంతో ప్రారంభం కానున్నాయి. రాత్రి 8:30 నుంచి 10:30 వరకు ధ్వజారోహణం ఘట్టంతో 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి.